హాయ్ ఫ్రెండ్స్, అస్సలం వాలేకుమ్. Welcome back to our YouTube channel. Friends, ఇవాళ సండే కదండి. సండే అనగానే ముందుగా మనకు గుర్తొచ్చేది నాన్ వెజ్ కదా. ఇవాళ నాన్ వెజ్ కర్రీ చేయడానికి నేనైతే మసాలా ప్రిపేర్ చేస్తున్నానండి. ఇది గసగసాలు, నువ్వులు, పుచ్చపప్పు అండి. మూడు కొద్దిగా పేస్ట్ ఒక్కసారి బాగా ఫ్రై చేసుకొని కొద్దిగా ఎర్రగా అయిన తర్వాత పేస్ట్లా చేసుకుంటాను. ఎందుకంటే కర్రీస్ అనేవి చాలా రుచిగా ఉంటాయండి. అప్పటికప్పుడే మసాలా నూరి కర్రీ చేస్తే అదిరిపోయిద్ది కర్రీ. నేనైతే ఇది ఫ్రై చేసుకొని మిక్సీ పట్టేస్తాను. చాలా బాగుండిద్దండి, కమ్మగా ఉండిద్ది కర్రీ అయితే, సూపర్గా ఉండిద్దండి. ఇవాళ సండే మా ఇంట్లో అయితే ఫారం కోడి కర్రీ అండి. ఇది నేను ఇవాళ Sunday special చూపిస్తాను చూడండి. ఇవాళ మా ఇంట్లో ఏమేమి మెనూ ఉండిద్దో మొత్తం వీడియో చూడండి, వీడియో స్క్రిప్ట్ చేయకండి. ఇదిగోండి ఫ్రెండ్స్, అల్లం వెల్లుల్లి కూడా నూరు నూరుకుంటానండి. చూసారా, అప్పటికప్పుడే ఫ్రెష్ కర్రీ, కర్రీలోకి ఫ్రెష్ మసాలా వేస్తే చాలా టేస్టీగా ఉండిద్ది. ఇది కూడా నేను మిక్సీ పట్టేస్తానండి. హాయ్ ఫ్రెండ్స్, అస్సలం వాలేకుమ్. ఫ్రెండ్స్, ఇవాళ అయితే నేను ఫారం కోడి కర్రీ అండి. ఇది రెండు మూడు సార్లు బాగా వాష్ చేసుకున్నాను. ఇదైతే నేను ఒక అరగంట మ్యాగ్నేట్ చేస్తానండి. మ్యాగ్నేట్ చేసి ఒక అరగంట పెట్టేస్తాను. మనకు ఉల్లిపాయ మగ్గేదాకా ఇది మ్యాగ్నేట్ అయితే ఉప్పు, కారం, పసుపు అనేది దీనికి బాగా పట్టిద్దండి. అప్పుడు కర్రీ అనేది చాలా టేస్టీగా ఉండిద్ది. దానికోసం నేను ముందుగా పసుపు వేసుకుంటాను. కర్రీకి సరిప సరిపడా పసుపు వేసేయండి. సాల్ట్. ఇవాళ Sunday special అండి. మొత్తం వీడియో చూడండి, వీడియో స్క్రిప్ట్ చేయకండి. నేను ఇవాళ అయితే ఏమేమి డిషెస్ చేస్తానో మొత్తం మీతో షేర్ చేసుకుంటాను. సాల్ట్ దానికి సరిపడా వేసేసాను కదా. ఇప్పుడైతే కారం కారం అనేది టూ స్పూన్సే వేయండి. ఎందుకంటే మనం కాశ్మీరీ చిల్లీ పౌడర్ వేద్దాం, ఎందుకంటే కలర్ బాగుండిద్దండి. ఎప్పుడైనా సరే కొద్దిగా వేసుకోండి. దాని తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కొద్దిగా వేస్తానండి, ఎందుకంటే నేను ఉల్లిపాయ మగ్గేటప్పుడు వేస్తాను మళ్ళీ ఇంకొద్దిగా. చూసారా. దాని తర్వాత ధనియాల పొడి టూ స్పూన్స్ ధనియాల పొడి. ఇదిగోండి టూ స్పూన్స్ వేసాను. దాని తర్వాత పెరుగు అయితే కంపల్సరీ అండి. పెరుగు వేస్తే మనకి నీసు వాసన అనేది రాదండి, కర్రీ టేస్టీగా ఉండిద్ది. టూ స్పూన్స్ వేస్తున్నాను పెరుగు. వేసాను కదండి. ఇప్పుడైతే నేను మ్యారినేట్ చేసేస్తాను.
నేను గసగసాలు నువ్వులు కష పేస్ట్ కూడా నేను కర్రీ చేసేటప్పుడు వేస్తానండి. ఇప్పుడు ఇందులోకి అయితే కలపను. ఇలా కలిపేసాం కదండి. ఇది ఒక అరగంట పెట్టేయాలండి. పెట్టేస్తే ఏమైందంటే మనకి ఉప్పు కారం మొత్తం దీనికి పట్టి కర్రీ అనేది చాలా టేస్టీగా ఉండిద్ది. ముక్క అనేది మనకి చప్ప చప్పగా ఉండదండి, చాలా బాగుండిద్ది. అదీను మనకి ఇది ముక్క కూడా జ్యూసీ జ్యూసీగా ఉండిద్ది. ఇలా కలిపేసాను కదా, ఇలా నేను ఒక అరగంట పెట్టేస్తాను. ఇప్పుడు దీని తర్వాత ఏం ప్రిపేర్ చేస్తాను, వీడియో అయితే మొత్తం వాచ్ చేయండి. దీని తర్వాత ఇప్పుడు ఏం ప్రిపేర్ చేస్తానో వీడియో చూద్దాం. అండి ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసానండి. రెండు చెంచాలు నూనె వేసి ఇదైతే ఉల్లిపాయ బాగా ఫ్రై అవ్వాలి. ఉల్లిపాయ అనేది బాగా మగ్గాలండి. మనకి ఎంత మగ్గితే కర్రీ అనేది అంత టేస్టీగా ఉంటుంది. ఇది ఒక ఫైవ్ మినిట్స్ పెట్టేద్దాం ఇలా ఉల్లిపాయ మగ్గేదాకా. ఇదిగోండి చూసారా, ఉల్లిపాయ మగ్గిందండి. ఇందులోకి నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తాను, ఎందుకంటే అందులో కొద్దిగా వేసాను కదా, ఇందులో కొద్దిగా వేస్తానండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చి వాసన పోవాలి, అప్పుడు దాకా ఫ్రై చేసుకోండి. మనకి పచ్చి వాసన అనేది రాకూడదండి అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇది ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకుందాం. ఇదిగోండి ఇప్పుడు ఇది ఫ్రై అయిపోయింది. ఇప్పుడు నేనైతే ఇందాక మ్యారినేట్ చేసుకున్నాం కదా మనం, అది చికెన్ వేసేస్తున్నాను. ఇది ఇందులోకి బాగా ఫ్రై అవ్వాలండి. మనకి ఇందులో ఎంత బాగా ఫ్రై అయితే అంత టేస్టీగా ఉండిద్ది. ఇందులో నుంచి వాటర్ అనేది రావాలి బయటికి. ఇది ఒక ఫైవ్ మినిట్స్ పెట్టేద్దాం ఇలా బాగా కలిపి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది వాటర్ డ్రై అయిపోయిందండి. ఇప్పుడైతే మనం ఇది గసగసాలు నువ్వుల పేస్ట్ ఉంది కదండి, వన్ స్పూన్ వేసుకుందాం. వేసుకొని ఇది బాగా కలిపి ఒక లోటా నీళ్లు వేసేయాలండి. వేసేసి విజిల్ పెట్టుకోవాలి. ఇది వేస్తే మనకి కమ్మగా ఉండిద్దండి కర్రీ, టేస్టీగా ఉండిద్ది. ఇప్పుడు ఇది వేసేసాను కదండి. ఇప్పుడైతే నేను ఒక లోటా వాటర్ వేసేస్తాను. ఇదిగోండి ఇప్పుడైతే కుక్కర్ సీటీ పెట్టేస్తాను. ఒక ఫైవ్ సిక్స్ విజిల్స్ రావాల్సిందేనండి, ఎందుకంటే ఫారం కోడి కదా, మనకి బాగా మగ్గితేనే బాగుంటుంది. ఫైవ్ సిక్స్ విజిల్స్ ఖచ్చితంగా రావాల్సిందే. ఇప్పుడు ఈ కర్రీ కూడా ప్రిపేర్ అయిపోయిందండి. ఇప్పుడు ఏం చేద్దాం, దీని తర్వాత నెక్స్ట్ ఏం చేద్దాం చూద్దామా ఫ్రెండ్స్. ఇప్పుడు నెక్స్ట్ డిష్ అయితే నేను చికెన్ పకోడీ చేస్తున్నానండి. నేను చికెన్ పకోడీ చేశానంటే అందరి ఫేవరెట్ ఏనండి. నేను చాలా బాగా టేస్టీగా చేస్తానండి చికెన్ పకోడీ. దానికోసం నేను చికెన్ తీసుకున్నాను, కొద్ది కొద్ది చిన్న చిన్న పీసెస్గా కట్ చేయించానండి. ఎందుకంటే చికెన్ పకోడీకి చిన్న చిన్న పీసెస్ అయితే చాలా బాగుంటుందండి. ఇంట్లో ప్రిపేర్ చేయండి చికెన్ పకోడీ, అదిరిపోయిద్ది. దానిలోకి నేను అయితే ముందుగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తాను.
చూసారా, టూ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్, కారం దీనికి సరిపడా త్రీ స్పూన్స్ వేసుకోండి, పసుపు. సండే స్పెషల్ అంటే ఏదో ఒక స్పెషల్ ఉండాల్సిందే, పిల్లలు అడిగారంటే చేయాల్సిందే కదా ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఇదిగోండి దీనికి సరిపడా సాల్ట్. సాల్ట్ కొద్దిగా ఎక్కువ వేసుకోండి, సాల్ట్ సాల్ట్గా ఉంటేనే బాగుండిద్ది చికెన్ పకోడీ. ఇది వేసాం కదండి. ఇప్పుడైతే నేను గరం మసాలా, గరం మసాలా అయితే కంపల్సరీ అండి, గరం మసాలా ఉంటేనే బాగుండిద్ది చికెన్ పకోడీ. దాని తర్వాత అయితే నేను కార్న్ఫ్లోర్ను శనగపిండి, దాని తర్వాత ఒక కోడిగుడ్డు, చూడండి ఒకటి కోడిగుడ్డు. ఇందులో ఫుడ్ కలర్ వేసుకోండి బాగుండిద్ది. ఫుడ్ కలర్ ఆప్షనల్ అండి, మీ ఇష్టం, మీరు వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు, వేస్తే బాగుండిద్ది. చికెన్ పకోడీ కదండి, కొద్దిగా ఫుడ్ కలర్, ఇందులోకి కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా కరివేపాకు కట్ చేసుకుని వేసుకుందాం. ఇలా కట్ చేసుకోండి. ఇలా కరివేపాకు కూడా ఇలాగే కట్ చేసుకుని వేసుకోండి. చికెన్ పకోడీ అయితే చాలా బాగుండిద్దండి, టేస్ట్ అయితే అదిరిపోయింది. మా చిన్న బాబు అడిగాడండి చికెన్ పకోడీ చేయమని, చేయాల్సింది కదా పిల్లలు అడిగితే, నేను అందుకే ప్రిపేర్ చేస్తున్నాను. ఇది అప్పటికప్పుడు అప్పటికప్పుడు మనం ఫ్రై చేసుకుని తింటే వేడివేడిగా చాలా టేస్టీగా ఉండిద్దండి చికెన్ పకోడీ, చాలా బాగుండిద్ది. ఇప్పుడైతే నేను కొద్దిగా నూనె కూడా వేసుకుంటాను. వన్ స్పూన్ నూనె వేసుకోండి. నిమ్మకాయ తర్వాత వేద్దామండి. ముందుగా ఇది కలిపేసుకొని ఒక అరగంట ఫ్రిడ్జ్లో పెట్టేయాలి. మనం ఎప్పుడైతే ఫ్రై చేసుకుంటామో అప్పుడు తీసి ఫ్రై చేసుకుంటే చికెన్ పకోడీ అయితే అద్దిరిపోయిద్ది. వర్షం పడేటప్పుడు చికెన్ పకోడీ తింటే చాలా టేస్టీగా ఉండిద్దండి, చాలా బాగుండిద్ది.
వేడివేడిగా ఇలా ఫ్రై చేసుకొని ఇందులో ఒక ఆనియన్, నిమ్మకాయ వేసుకొని తింటే అద్దరిపోయిద్దండి. ఇదైతే నేను ఫ్రిడ్జ్లో, నార్మల్ ఫ్రిడ్జ్లోనే పెట్టేస్తాను ఒక గంట. ఇంకా మనకి ముక్క నానితే ఇంకా టేస్టీగా ఉండిద్దండి, ఎందుకంటే మనకి జ్యూసీగా ఇది ముక్క అనేది. ఇదైతే మా ఇంట్లో ఫేవరెట్ అండి, చాలా ఇష్టంగా తింటారండి. చికెన్ పకోడీ చేయాలి కానీ మా ఇద్దరు పిల్లలు కానీ మా హస్బెండ్ కానీ చాలా ఇష్టంగా తింటారు. చికెన్ పకోడీ అంటే వాళ్ళకి చాలా ఇష్టం అండి. ఇలా కలిపేసి ఒక గంట ఇలా పెట్టేద్దాం ఫ్రిడ్జ్లో. పెట్టేసి తర్వాత మనం అన్నం తినేటప్పుడు తీసి ఒక అయితే నానబెట్టుకున్నానండి. నేను ఫ్రై చేసుకుండా ఇది పైన ఈ తోలు తీసేసి వేస్తాను, చాలా బాగుండేది. దీని ప్రాసెస్ చూద్దాం ఫ్రెండ్స్. సొరకాయ పాయసం చేయడానికి నేనైతే ముందుగా నూనె నేనైతే ముందుగా నెయ్యి వేసాను. ఈ నెయ్యిలో మనం డ్రై ఫ్రూట్స్ అనేది కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. మనకి పాయసంలో డ్రై ఫ్రూట్స్ అన్ని అన్ని వేసినా సరే టేస్ట్గా ఉండిద్దండి పాయసం. డ్రై ఫ్రూట్స్ ఎక్కువ వేసుకోండి. సొరకాయ పాయసం నేనైతే కొద్ది కొద్ది క్లిప్ పెడుతున్నానండి. వీడియో అయితే లెంత్ ఎక్కువ అవ్వకూడదు, నేను అందుకే కొద్ది కొద్దిగా వీడియోని పెడుతున్నాను. మీకు కావాల్సి అయితే మొత్తం వీడియో నా యూట్యూబ్లో ఉందండి, చూడండి. నా ఛానల్లో ఉంది మొత్తం వీడియో, చూడండి మీకు కావాల్సింది. ఇదైతే బాగా ఫ్రై అవ్వాలి. మంటికి అయితే చాలా మంచిదండి, బాగా చలవ చేసిద్ది. ఎందుకంటే ఇప్పుడు ఎండ ఎండ ఎండలు బాగా కాస్తున్నాయి కదండి, అలాంటప్పుడు ఇలాంటి పాయసం చేసుకుంటే మనకి చాలా మంచిదండి.
మొత్తం వీడియో నా దా నా ఛానల్లో ఉంది, చూడండి. కద్దు కా ఖీర్. ఇప్పుడు ఇప్పుడైతే మనం కద్దు వేసేద్దాం. ఇది కూడా బాగా ఫ్రై అవ్వాలండి. మనం దగ్గరుండి ఫ్రై చేసుకోవాలి. ఇది ఫ్రై అయిపోయిందండి. ఇది ఇప్పుడైతే నేను దించేసి పాలు పెట్టేస్తాను. ఇదిగండి, ఇందులో ఇందులో నేను సగ్గుబియ్యం కూడా వేసాను. నేనైతే ఇప్పుడు పాలు పెట్టేసానండి. ఇందులోకి సగ్గుబియ్యం కూడా వేసేసాను. ఈ పాలు పొంగేదాకా ఈ సగ్గుబియ్యం కూడా ఉడికిపోతాయి. ఫ్రెండ్స్, పాలు అయితే పొంగిపోయినాయి కదా. ఇప్పుడైతే మనం ఇది కద్దు కూడా వేసేద్దాం. సొరకాయ వేసేసి బాగా కలుపుకుందాం. మనకి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయినా సరే ఇందులో ఇది కద్దు అనేది ఉడకాలి. అప్పుడైనా టేస్ట్గా ఉండిద్ది కద్దుక పాయసం. బాగా ఫ్ర ఇది అవ్వాలండి, ఇది మరగాలి. మనకి పక్కన మీగడలా చేరుకునేది కదా, ఆ మీగడ కలుపుకుంటూ ఇందులోకి పాలలో వేయాలి. అదే టేస్ట్ కద్దుకా పాయసానికి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇలాగే ఇంకొక టెన్ మినిట్స్ ఉడకాలండి. చూడండి, పక్కన ఇలాగా మనకి మీగడలాగా పేరుకుంటుంది కదా, అదే మీగడ ఇందులో వేయాలి తీసి. అప్పుడే మనకి కద్దుకా పాయసం అనేది టేస్టీగా ఉండిద్ది. మొత్తం వీడియో వాచ్ చేయండి. ఇలా నేను ఇంకో టెన్ మినిట్స్ ఉడకనిచ్చుకుంటాను. ఇదిగోండి ఫ్రెండ్స్, పాయసం అయిపోయిందండి, కద్దు పాయసం. దీనిలో కొద్దిగా ఫుడ్ కలర్ వేసానండి, గ్రీన్ కలరు. డ్రై ఫ్రూట్స్, పంచదార మొత్తం వేసి కాసేపు ఉడికించి ఆపేసాను. ఇప్పుడైతే చికెన్ పకోడీ ప్రిపేర్ చేద్దాం. మ్యారినేట్ చేసుకున్నాం కదా చికెన్ పకోడీ, ఇప్పుడైతే ఒక గంట అయిపోయిందండి. ఇప్పుడైతే నేను ఫ్రై చేసుకుంటాను. ఇదిగోండి, ఆయిల్ హీట్ అయిపోయింది. ఇప్పుడైతే చికెన్ పకోడీ వేసేద్దాం. చూసారా, ఇలాగే ఫ్రై చేసుకుందాం. ఒకవైపు ఫ్రై అయిన తర్వాత ఇంకోవైపు ఇలాగా తిప్పుకోవాలి. క్రిస్పీగాను చాలా బాగుంటాయండి. మీరు ట్రై చేయండి ఇంట్లో. అస్సలాము అలైకుం. ఇవాళ మా Sunday menu చూడాలనుకుంటున్నారా? చూడండి ఫ్రెండ్స్, ఇదిగోండి వేడి వేడి అన్నం అండి. చూసారా ఎలా పొగలు వస్తున్నాయో ఈ రైస్లోకి. ఇదిగోండి ఫారం కోడి కర్రీ, చూసారా బాగుంది కదా. ఇప్పుడైతే చికెన్ పకోడీ ఉల్లిపాయ నంచుకొని తింటే అద్దిరిపోయిద్దండి, చాలా టేస్టీగా ఉండిద్ది. ఇప్పుడైతే టమాటా రోటు పచ్చడి అండి ఇందులోకి, ఎమ్మి ఎమ్మిగా ఉంది కదా. అయితే ఇవన్నీ.